కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మహబూబాబాద్ జిల్లా అంబేద్కర్ సెంటర్ దగ్గర తెలంగాణ తల్లి సోనియా గాంధీ చిత్రపటానికి పాదాభివందనాలు చేసి మహబూబాబాద్ పార్లమెంటు స్థానాన్ని నాకు కేటాయించవలసిందిగా కోరుచున్న రాయపురం సాంబయ్య ఎరుకల.
మీడియా మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, నాతోని పాటు పాల్గొన్న ఎరకల ఏకలవ్య సోదరులకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ముస్లిం మైనార్టీ వర్గాలకు, ప్రజలందరికీ నా రెండు చేతులు జోడించి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం మీ అందరికీ. ఈరోజు కార్యక్రమం ఉద్దేశం ఏమనగా తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారి యొక్క చిత్రపటానికి మేము అనేక వేదికలలో అనేక నాయకులను కలిసి కూడా విన్నపాలు ఇచ్చుకుంటూ వచ్చుకుంటూ చివరికి మా తల్లి తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ గారు ఆమె దయదక్షణలతోనే ఇలా కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చింది. సీఎం రేవంత్ రెడ్డి గారు అయ్యారు, తెలంగాణ రాష్ట్రం కూడా వచ్చింది. కాబట్టి మా విన్నపం ఏంటంటే, గిరిజన సామాజిక వర్గంలో ఉన్న మేము ఎరకల సామాజిక వర్గాన్ని, గిరిజనులు అనేక సామాజిక వర్గాలను గుర్తించి అనేక పదవులు ఇస్తున్నారు, వారి యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడుతున్నారు, వారికి ఆర్థికంగా రాజకీయంగా అభివృద్ధి చేయడానికి కాంగ్రెస్ పార్టీ దోహదం చేస్తుంది. కాబట్టి మా విన్నపాన్ని కూడా గతంలో అసెంబ్లీ ఎన్నికలలో కూడా నేను కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారెంటీ పథకాలను ప్రతి ఇంటికి తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీ గెలవడానికి ఉమ్మడి వరంగల్ జిల్లాలో 18% ఓటింగ్ ఉంటే ఇవాళ 38 నుంచి 40% ఓటింగ్ వచ్చి 10 సీట్లు గెలవడానికి ఉపయోగపడ్డ రాయపురం సాంబయ్య కరడు కట్టిన తీవ్రవాదిని, కాంగ్రెస్ పార్టీ తీవ్రవాదిని. అప్పుడు నాకు టికెట్ రాని ఎడల పార్టీ నిర్ణయాన్ని శిరసా వహించి మురళీ నాయక్ గారికి, అలాగే వర్ధన్నపేట కేఆర్ నాగరాజు గారికి, ఉమ్మడి జిల్లాలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు గెలుపు కోసం కూడా కష్టపడి పనిచేసినాను. నాకు టికెట్ రాలేదని ఏదో మూలన వేసుకొని ఇట్లా పండుకోలేదు, నాయకుల దగ్గర పోయి నాకు టికెట్ ఇయ్య అని చెప్పి కాళ్ళు మొక్కిన సందర్భం లేదు. పార్టీ గెలుపు కోసం పనిచేసిన. ఇవాళ కూడా నేను మహబూబాబాద్ పార్లమెంట్ నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున దరఖాస్తు పెట్టుకొని నిక్కసుగా మీసం మిలేసి చెప్తున్నా, టికెట్ నాకే వస్తుంది, పెద్దలు నన్ను ఆశీర్వదిస్తారు, గుర్తిస్తారు, కష్టపడేవాడిని కాబట్టి గెలిచేది మహబూబాబాద్లో కూడా నేనే. కాంగ్రెస్ పార్టీ అనేక సర్వేలు చేసి కష్టపడి చిన్న జాతిగా సామాజిక వర్గంగా కానీ కార్యకర్తల ద్వారా కానీ పోలింగ్ బూత్ ఏజెంట్గా 8 పర్యాయాలు పోలింగ్ బూత్ ఏజెంట్గా ఉన్నా. మొన్న ఎమ్మెల్యే టికెట్ అడిగి కూడా నామోషి పడకుండా కూడా నా సొంత పోలింగ్ బూత్లో కూడా నేను పోలింగ్ ఏజెంట్గా కూర్చున్నా. ఎందుకంటే నన్ను ఆదర్శం తీసుకొని కూడా కార్యకర్తలు పనిచేయాలి. నాయకుడు అని ఏసీ రూములలో కూర్చొని పొద్దుగా లేవని నాయకుల దగ్గర పోయి కాళ్ళు మొక్కి టికెట్ ఇవ్వకపోతే నేను చచ్చిపోతా నాకు అని ఆ సందర్భం కాదు. నేను అవసరం అనుకుంటే నాగలి దున్నుతా, అవసరం అనుకుంటే వ్యవసాయం చేస్తా, ప్రజలకు ఉపయోగపడే పని చేయాలి. కాబట్టి నన్ను ఆదర్శం తీసుకోవాలి నా కింది స్థాయి కార్యకర్తలని. నేను ఉదయం 5 గంటల నుంచి సాయంత్రం 8 గంటల పోలింగ్ బూత్లో కూర్చున్నా ఎమ్మెల్యే టికెట్ అడిగి కూడా. ఇవాళ పార్టీ అధిష్టానాన్ని, ప్రజలను, మీడియా మిత్రులను, సామాజిక వర్గ సంఘాలను అందరినీ నేను ఎందుకు ప్రాధాయపడుతున్నా అంటే పార్లమెంటు టికెట్ తీసుకొని ఏసీ రూమ్లో పండుకోవడానికి కాదు. నేను పార్లమెంటులో కూడా ప్రజా సమస్యలు పరిష్కరించి ప్రజా సమస్యల కొరకు మాట్లాడే శక్తి సామర్థ్యాలు ఉన్న వాడినే పంపాలి. అది ఏ కులమా ఏ మతమా అని కాదు, సమస్యల మీద అవగాహన ఉన్న వాళ్ళని పంపడానికి ఈ ప్రజలందరూ సహకరించాలి. అంటే పార్టీ అధిష్టానం కూడా సహకరించాలి. నా తల్లి సోనియా గాంధీ గారిని నేను ఇక్కడి నుంచి ఎందుకు వేడుకుంటున్నానంటే, నేను అక్కడికి పోయి మేనేజ్మెంట్ చేయలేని పరిస్థితి ఉన్నా కానీ నాకు ప్రజలే ముఖ్యం. అంతిమంగా ఓటేసే ప్రజలు కార్యకర్తలు కాబట్టి ఆ ప్రజలకు కార్యకర్తల సమన్వయంగా వారి మధ్యలో తల్లి సోనియా గాంధీ గారికి పాదాభివందనం చేసి మోకాళ్ళ మీద ఉండి పాదాభివందనం చేసి తల్లి అనేక మందిని గుర్తించిన, అనేక మంది ఉద్యమకారులు చనిపోతుంటే, పిల్లలు చనిపోతుంటే స్పందించి నువ్వు తెలంగాణ ఇచ్చిన తల్లిగా ఒక ఎంపీ పార్లమెంట్ సీట్ ఇవ్వడం వల్ల ఇలా దేశంలో చెప్పుకోవచ్చు, ఎరకల సామాజిక వర్గం రాష్ట్రంలో కూడా చెప్పుకోవచ్చు, ఒక సామాన్య కార్యకర్తకు ఒక పోలింగ్ బూత్ ఏజెంట్కి ఇచ్చిన చెప్పుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉన్న జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ, జిల్లా మంత్రులు సీతక్క కానీ, కొండా సురేఖ కానీ, స్థానిక ఎమ్మెల్యే కానీ, స్థానిక మంత్రులు కానీ ప్రతి ఒక్కరు కూడా మీరు ఎలాంటి భేషజాల పోకండి, నాకు డబ్బులు లేదనో నా కులానికి ఓట్లు తక్కువ అని ఆలోచన. ఎగ్జాంపుల్గా కడియం శ్రీహరి కూడా 30 ఏళ్ల కాంచెల్లి అన్ని తక్కువ ఉన్నా కానీ ప్రజల మన్ననలు పొంది 30 ఏళ్ల నుంచి ఓటమిరిగిన నాయకుడిగా ఉంటుండు. చాలా చిన్న తక్కువ మహిళా సామాజిక వర్గం. ఒకటి ఏంటంటే మేము విధేయంగా ఉంటాము, వినయంగా ఉంటాము. మహాభారతంలో ఏకలవ్యుడు నీతికి నిజాయితీకి అడిగిన మాటకు కట్టుబడకుండా పనిచేసినాడు. గతంలో కాంగ్రెస్ పార్టీ కూడా కర్రెద్దుల కమలా కుమారికి అవకాశం ఇస్తే 2 సార్లు పర్యాయాలు వచ్చింది. కాబట్టి మేము అనేది కూడా నిజాయితీగా ప్రజలకు పనిచేస్తాం కాబట్టి మాకు టికెట్ ఇవ్వాలని చెప్పి ఇవాళ మహబూబాబాద్ నియోజకవర్గంలో మా తల్లి సోనియా గాంధీ గారికి మేము వేడుకుంటున్నాం. జై కాంగ్రెస్!
హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.